అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. శవాల మీద పేలాలు ఏరుకునే ఎదవలు, ఈ పదాన్ని మనం వినటమే కానీ ఎప్పుడు కూడా చూడలే. పెహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత 27 మంది అమాయకుల ప్రాణాలు పోయిన తర్వాత నేను ప్రత్యక్షంగా చూశానండి. నిజంగా ఆ విషయం మీద ఒక వీడియో కూడా చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఒక భారతీయుడిగా నాకు ఒక బాధ్యత ఉంది. ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా దానికి నేను కట్టుబడి ఉండాలి. నాకు సొంత అభిప్రాయం అనేది ఏదీ లేదు. అక్కడ ఉండే కేంద్ర ప్రభుత్వం కానీ ఆర్మీ కానీ ఏ యాక్షన్ అయినా తీసుకోనండి పాకిస్తాన్ మీద, దానికి పూర్తిగా మద్దతు తెలపాలి మనం. ఆ స్థానంలో narendhra modi గారున్నా, ఇంకొకరున్నా, ఇంకొకరున్నా, రాహుల్ గాంధీ ఉన్నా, ఎవరైనా ఉండనివ్వండి, వాళ్ళకి దేశ ప్రజల యొక్క గౌరవ, ప్రతిష్ట, భద్రత మాత్రమే ముఖ్యం వాళ్ళకి. అందుకనే నాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. వాళ్ళు ఏ చర్యలు తీసుకున్నా దానికి నా వంతుగా నా మద్దతు ఉంటుంది. కానీ కొంతమంది మీడియా ప్రతినిధులు చాలా ఘోరం అండి, చాలా బాధాకరం. నేను అందరినీ అనట్లేదు కానీ 99% తెలుగు మీడియా చేసింది ఏంటంటే శవాల మీద చిల్లర ఏరుకోవడమే. ఎంత దారుణం అండి. కనీసము ఈ భారతదేశం పట్ల బాధ్యత కూడా లేదు. అన్నీ fake news, 100% fake news, మొత్తం ఫేక్. ఎక్కడెక్కడో వీడియోస్ అన్నీ తీసుకొచ్చి ఆ ఫేక్ వీడియోస్ అంతా ప్రచారం చేస్తా, ఆ గూగుల్ మ్యాప్లు పట్టుకొని బార్డర్ గురించి వివరిస్తూ ఇక్కడ సైన్యం మోహరించుంది, ఇక్కడ సైన్యం మోహరించుంది, ఇక్కడ దాడి చేశారు, ఇక్కడ 10 మందిని చంపేశారు, ఇక్కడ ఇల్లు కూల్చేశారు. అరే ఎంతగా దిగజారుతారా మీ వ్యూవర్షిప్ కోసం? ఎప్పుడు కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, భారత సైన్యం చేసేటటువంటి ఏ ఆపరేషన్కి సంబంధించి కూడా బహిర్గతం చేయరు, గోప్యత పాటిస్తారు. ప్రతి విషయానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కానీ Indian army కానీ చాలా చాలా గోప్యంగా ఆపరేషన్స్ చేస్తారు. అంతర్జాతీయ వ్యవహారాల విషయంలో కూడా అవన్నీ జరిగిన తర్వాతనే ఒక మీడియా సమావేశం పెట్టి వాటికి సంబంధించి వివరణ ఇచ్చేదానికి ప్రయత్నిస్తారు. కానీ ఇలాంటి చిల్లర చేష్టాలు ఆర్మీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేయరు. ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం, దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయం. అది కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండాలి. మేము మీడియా వాళ్ళమి, అక్కడ 130 మందిని చంపేశారు, పలానా చీఫ్ని చంపేశారు, ఆర్మీ మీద దాడి జరిగింది, ఏం మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళు, ఏం జనాలకు చెప్పదలుచుకున్నారో, ఎందుకు ప్రజలను రెచ్చగొడుతున్నారో, ఎందుకు ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారో అసలు నాకు అర్థం కాలేదు అసలుకి.
ఇంత నీచానికి ఒడిగట్టి ఆ పైసలు వస్తే అవి ఎలా తింటారా మీరు? అసలుకి ఎన్ని అబద్ధాలు చెప్తారు. ఈనాటికి కూడా భారత ప్రభుత్వం కానీ ఆర్మీ కానీ బయట పెట్టాల ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నారు పాకిస్తాన్ మీద అని. వాళ్ళు సింధు నది జలాలు ఆపారు, కొన్ని కొన్ని యాక్షన్స్ అయితే తీసుకుంటున్నారు. దానికి సంబంధించి కొన్ని స్పష్టంగా రిలీజ్ చేశారు. మోడీ గారు స్పష్టంగా చెప్పాడు, సైన్యానికి పూర్తి బాధ్యత అప్పచెప్తున్నాను, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ప్రభుత్వ పరంగా మీకు మద్దతు తెలుపుతామని చెప్పారు. ఇప్పుడు త్రివిధ దళాలు చర్చించుకోవాలి, ఏం యాక్షన్ ప్లాన్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఇలాంటి సమయంలో కూడా ఈ ఫేక్ గాళ్ళు మొత్తం కలిసి ఇజ్రాయెల్ నుంచి ఆయుధాలు వచ్చినాయి, అమెరికా నుంచి యుద్ధ విమానాలు వచ్చినాయి, అవతల పాకిస్తాన్ మోహరించుంది. ఇక్కడ వాస్తవంగా ఒక విషయం చెప్పిన, పాకిస్తాన్కి యుద్ధం చేసే దమ్ము లేదు. అసలు వాళ్ళ దగ్గర తోటాలకు కూడా డబ్బులు లేవు. కనీసం ఒక బాంబు వేస్తే అది పేలుతుందా పేలదా కూడా తెలియని పరిస్థితి వాళ్ళది. ఎందుకు చెప్తున్నానంటే, ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరిగినప్పుడు ఉక్రెయిన్కి వీళ్ళు ఆయుధాలు అమ్ముకున్నారు. తినడానికి మెతుకు లేకపోతే ఆ రోజు వీళ్ళకి దొరికింది ఏంటంటే, అయ్యా మేము తోటాలు అమ్ముతాం, గన్నులు అమ్ముతాం, బాంబులు అమ్ముతాం అని చెప్పి ఆ రోజు అమ్మేశారు మొత్తం. 1970లో కొన్నటువంటి ఆయుధాలు 2004 వరకు వాళ్ళు ఏదైతే కొన్నారో అవి మొత్తం అమ్మేశారు. ఇంకా ఆయుధాలు సమకూర్చుకోలేదు. ఒకవేళ వాళ్ళ దగ్గర అన్ని ఆయుధాలు ఉండి భారతదేశం మీద యుద్ధం చేయగలిగినటువంటి సామర్థ్యం వాళ్ళకి కానీ ఉంటే వాళ్ళు అక్కడ పక్కన బెలూచిస్తాన్ని అరికడతారు, తర్వాత వచ్చి ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదులను కూడా కట్టడి చేస్తారు. కొన్ని వేల మంది మిలిటరీని, పోలీసుల్ని ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు వాళ్ళు. వారానికి 250-300 మంది చనిపోతున్నారు అక్కడ. వాస్తవమైన పరిస్థితి అదే పాకిస్తాన్లో. కనీసం వాళ్ళ దగ్గర ఎటువంటి ఆయుధాలు లేవు వాళ్ళ దగ్గర. ఇది తెలుసుకోకుండా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది, యుద్ధ విమానాలు మోహరించింది, పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడతారు. వాళ్ళ కాడ ఉండేది ఏంటంటే మేకపోతు గంభీరం, ఏదో భయపెట్టాల మాటలతో చూస్తారు. వాస్తవ పరిస్థితి అయితే అందుకు అనుగుణంగా లేదు. ఇకపోతే మతోన్మాదులు వీళ్ళు ఎంత దారుణంగా అంటే, అక్కడ నువ్వు ముస్లిమా హిందువా అని అడిగి చంపారంట పాకిస్తాన్ తీవ్రవాదులు. వాస్తవంగా కూడా అదే జరిగింది. ఇక్కడ ముస్లిమ్స్ని టార్గెట్ చేస్తారు, నీచాతి నీచంగా మాట్లాడతారు వాళ్ళ గురించి. ఇక్కడ కూడా మీకు ఒక వాస్తవ పరిస్థితి చెప్తాను. పాకిస్తాన్ దృష్టిలో, పాకిస్తాన్ ఆర్మీ దృష్టిలో, పాకిస్తానీ ఉగ్రవాదుల దృష్టిలో ఇక్కడ ముస్లిమా హిందువా అనేది వాళ్ళకు ఉండదు. కేవలం ఇండియన్, వాడిని చంపాలి, వాడి సావు మీద పండగ చేసుకోవాలి, వాడి రక్తాన్ని వాడి చేతులతో కడుక్కోవాలి, వాడికి కావాల్సింది అదే. ఇప్పుడు సపోజ్ ఒక మిజైల్ వేసాడు అనుకోని ఇండియా మీద, మరి అక్కడ ముస్లిమ్స్ని వదిలిపెట్టేసి హిందువులను మాత్రమే చంపండి ఏమి వేయడు కదా వాడు. వాడి దృష్టిలో ఇక్కడ పుట్టినవాడు ప్రతి ఒక్కడు కూడా వాడికి శత్రువే. వాడు ముస్లిమా, హిందువా, సిక్కా, జైనా ఇవన్నీ వాడికి ఉండవు. వాడికి అంత విచక్షణ ఉండదు. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, మహిళలు ఏముండవు. మరి ఎందుకు అలా చేశారు అంటే, వీళ్ళు ముస్లిమా హిందువా అని కనిపెట్టి ఎందుకు చంపారు ఆ రోజు అంటే, ఈరోజు ప్రపంచానికే ఆదర్శంగా నిలబడుతుంది మన భారతదేశం. ఇన్ని మతాలు ఉన్నాయి, ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని భాషలు ఉన్నాయి, ఇన్ని ప్రాంతాలు ఉన్నాయి, కానీ ఏకతాటి మీద ఉన్నారు వీళ్ళు. వీళ్ళ మధ్యలో ఒక పుండు పెట్టాలి, దాన్ని ఆసరాగా తీసుకుని ఆ దేశంలో మత కల్లోలాలు రెచ్చగొట్టాలి. వాళ్ళు చేసే ప్రయత్నం ఇంతే. 75 సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్నది కూడా అంతే. మా అమాయకులైనటువంటి ముస్లిం యువతని ఆ విధంగా వాళ్ళు రెచ్చగొట్టి మన ఏలుతోనే మన కన్ను పొడుస్తున్నారు. కానీ ఈరోజు పరిస్థితుల్లో మార్పు వచ్చింది, చాలా వరకు మారారు. ఇది నా దేశం, నా దేశం అని వాళ్ళు అనుకోవటం ఏంటి, ఇది వాళ్ళ దేశమే ఇది. ఈరోజు ఎంతరో ముస్లిం యువత డాక్టర్లు అవుతున్నారు, ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు. మహిళలు ముఖ్యంగా ఎంతో గర్వపడుతున్నాం ఈరోజు. ఈరోజు అబ్దుల్ కలాంకి ఒక మతాన్ని మీరు అంటగట్టగలరా? ఎవరికైనా బుద్ధి జ్ఞానం ఉందా? ఈరోజు ఆ మతం మీద దాడి చేసే నీచ నికృష్టులను అడుగుతున్నాను, మీరు చెప్పండి. అబ్దుల్ కలాం ముస్లిం కాబట్టి ఆయన చేసినటువంటి సేవలు, ఈ దేశానికి చేసినటువంటి సేవల్ని మనం కొనియాడకూడదు, ఆయన తీసి పక్కన పెట్టాలని ఎవడన్నా మాట్లాడతాడా? కడుపు కుడి తిన్నాడు ఎవడన్నా? ఎందుకురా మీలో మీరు దన్నుకుంటున్నారు? వాడు వేరు, మనం వేరు. ఇప్పుడు ఒక తండ్రికి నలుగురు బిడ్డలు కంటే పెద్దోడికి పెట్టాడని చిన్నోడు ఏడుస్తాడు, మధ్యలో వాడికి పెట్టాడని చెప్పి పెద్దోడు ఏడుస్తాడు, ఆడపిల్లలకు పెట్టాడని ఇంకొకటి ఏడుస్తాడు. ఈ దేశంలో ఉండేటటువంటి ముస్లిం కానీ, హిందువు కానీ, జైనులు కానీ, సిక్కులు కానీ, క్రిస్టియన్స్ కానీ, ఈ తల్లికి పుట్టినటువంటి నలుగురు బిడ్డలమే మనం. మనలో మనకి 1,90,000 పంచాయతీలు ఉంటాయి. వాడికి ఇచ్చిన హక్కు మనకెందుకు లేదు, వాడుకున్న చట్టం నాకెందుకు పనిచేయట్లేదు, వాడు పెద్దోడో వాడు చిన్నోడా, ఈడు మధ్యలో వాడా అనేది ఈ విషయంలో ఉంటుంది మనకి. అసలు ఎవడన్నా సరే పాకిస్తాన్లో ఉండే ముస్లిమ్స్ పరిస్థితి చూసి, పాలస్తీనాలో ఉండే వాళ్ళ పరిస్థితి చూసి, గాజాలో ఉండే వాళ్ళ పరిస్థితి చూసి అలాగా బతకాలని ఈ భారతీయ ముస్లిం ఎవడన్నా కోరుకుంటాడా అసలు? ఆ విధంగా ఇక్కడ మనం ఎంత స్వేచ్ఛగా బతుకుతున్నాం. ఏదన్నా ఉంటే ఇది మనలో గొడవలు, మన పంచాయతీ, ఇది మన ప్రభుత్వం మీద మన పోరాటం. వాడిని చూసి ఏంటంటే మనం ఈ విధంగా బతకాలని ఆశించటము. పాకిస్తాన్లో ఉండే మహిళల పరిస్థితి ఏంది, ఆఫ్ఘనిస్తాన్లో ఉండే మహిళల పరిస్థితి ఏంటి, ఈరోజు భారతదేశంలో ఉండేటటువంటి ముస్లిం మహిళల పరిస్థితి ఏంది? దేశాన్నే తలెత్తుకునే విధంగా ఈరోజు ఒక ముస్లిం మైనారిటీ మహిళలు పనిచేస్తున్నారు ఈరోజు దేశం కోసం.
ఇంకా మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు మహమ్మద్ షమీ ఉన్నాడు. ఒక T20 world cup ఒక మ్యాచ్ ఓడిపోయినప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఏదో ఎద్దేవా చేశారు. ఆ రోజు దేశం మొత్తం షమీ వైపు నిలబడింది. నిన్నగాక మొన్న జరిగినటువంటి ఛాంపియన్స్ ట్రోఫీలో మంచినీళ్ళు తాగితే దాన్ని కొంతమంది ముస్లిం మత పెద్దలు విమర్శిస్తే దేశం మొత్తం షమీ వైపు నిలబడింది. సరే, ఈరోజు సిరాజ్ని షమీని మనం ఇచ్చేద్దామా పాకిస్తాన్కి? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలుకి? బుద్ధి జ్ఞానం ఉండబడలేదా? విచక్షణ ఎందుకు కోల్పోతున్నారు? వాడెవడో మనల్ని విభజించడానికి, మన మధ్య కుట్ర చేయడానికి వాడు ఇలాంటి ప్రయోగం చేస్తే మనం అన్నదమ్మును రాబాయ్, మనకి ఈ దేశం మీద పూర్తి హక్కు ఉంది, ఇది మంది, ఇది వాళ్ళని చూసి మనం గౌరవంగా బతకాలి, గొప్పగా బతకాలి. మీ ఈ ఒక బతుకులేనా అని అడగాలి మనం ఈరోజు. ఈరోజు యావత్ ముస్లిం సమాజం ఎప్పుడు నేను చూడలేదు నా వయసులో ఒక్క తాటి మీదకి వచ్చింది, ఖండించింది. ఖచ్చితంగా ఇది ద్రోహం, పాకిస్తాన్ని బతకనీయకూడదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే కొంతమంది నీచ నికృష్టులు వచ్చేసి మతోన్మాదులుగా మారుతున్నారు. ఇది చాలా దారుణం అండి, చాలా బాధాకరమైన విషయం. ఇది మన దేశం, ఇది మనది, ఇది మనం అన్నదమ్ములమి, మన పంచాయతీ 1,90,000 అంటే ఇక్కడ. కానీ పక్క దేశాలను చూసి వాడేదో ఒక పుండు పెడితే దాని మీద మనం దన్నుకోవడం ఏంటి? అంటే నేను అంత పెద్దోడిని కాదు, నాకు తెలిసింది నేను చెప్తున్నా. ఇది కేవలం పాకిస్తాను వ్యూహాత్మక ఎత్తుగడ. వాళ్ళు ఒకవేళ ముస్లిమ్స్ అయితే అయ్యి ఉండొచ్చు, పక్కన పెట్టండి. వాళ్ళు కేవలం ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం 75 సంవత్సరాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా ముక్త కంఠంతో ఖండించాలి. కానీ మనలో మనం కొట్టుకోవటం అనేది ఎంతవరకు సబబు కాదు. పైగా ఇలాంటి ఫేక్ న్యూస్ దయచేసి ఎవరు కూడా స్ప్రెడ్ చేయకండి. ఒకవేళ అలా స్ప్రెడ్ చేసేవాళ్ళని మీరు నేరుగా పోయి కామెంట్లో తెలియజేయండి. భారత ప్రభుత్వ రహస్యాలు, ఆర్మీ రహస్యాలు ఎటువంటి పరిస్థితిలో బయటకు రావండి. మరొక్కసారి చెప్తున్నాను, మీరు కావాలంటే సీనియర్ ఐపీఎస్లని ఎవరినన్నా కనుక్కొని తెలుసుకోండి, ఆర్మీ ఆఫీసర్లను కానీ ఎవరినన్నా కనుక్కోండి. వాళ్ళు చెప్పిన తర్వాతనే నాకు కింద కామెంట్ పెట్టండి. అలాంటి వీడియోలు ఏవి బయటికి రావు. అంతా అయిపోయిన తర్వాత సంవత్సరం తర్వాత ఏదైనా రిలీజ్ చేస్తే చేయొచ్చు, చేయకపోతే చేయకపోవచ్చు. దయచేసి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం అందరం భారతీయులమై గర్వంగా చెప్పుకుందాం, దేశానికి అండగా నిలబడదాం. ఈరోజు భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా పాకిస్తాన్ విషయంలో దానికి మనం కట్టుబడి ఉండాలి. కానీ ఇలాంటి మత రాజకీయాలు, కుల రాజకీయాలు దేశం విషయానికి వస్తే చేయొద్దండి. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.